చేనేత రంగాన్ని ప్రోత్సహించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు పెద్దలను సన్మానించే సమయంలో కాటన్ టవెల్స్ వినియోగించాలని సూచించారు తద్వారా చేనేతను కాపాడుకోవచ్చని పేర్కొన్నారు అంతేగాక పిల్లలకు ఉపయోగపడే పెన్నులు పుస్తకాలు ఇవ్వాలని తెలిపారు పెద్దలకు మర్యాద చేయాలనుకుంటే కాటన్ టమల్స్ వారికి ఉపయోగపడతాయి ఎవరికైనా ఉపయోగపడతాయి ఉత్పత్తిదారులకు కూడా లాభం చేకూర్చడం కాబట్టి వాటిని ఇవ్వండి లేదా పిల్లలకు పనికొచ్చే పుస్తకాలు పెన్నులు ఇవ్వండి ఇది మేము కప్పుకోకుంటే మిమ్మల్ని అమర్యాదపరిచినట్టు కప్పుకుంటే దీన్ని ఎందుకు పనికి రాదు తీసి ఎవరికైనా బయట ఇస్తామంటే కూడా అది ఇది ఎవరికి ఉపయోగపడేది కాదు కాబట్టి దయచేసి ఇది ప్లాస్టిక్ తో సమానం మీరు కాటన్ కి సంబంధించిన టవల్స్ కానీ పిల్లలకు ఉపయోగపడే పుస్తకాలు పెరుగునివ్వమని నాకు కాదు మీరు ఏ పెద్ద దగ్గరికి వెళ్ళినా మంత్రి దగ్గరికి వెళ్ళినా అధికారి దగ్గరికి వెళ్ళినా పెద్దలను గౌరవించాలన్నా మనం రెండు రకాలు ఉపయోగపడుతుంది చేనేత కార్మికులకు సహకారం చేసినట్టు అయితే రెండు అవి ఉపయోగించుకునే కుటుంబాలకు ఎవరికైనా కాదు నలుగురు ధ్యానం చేసినా ఉపయోగపడుతుంది ఒకటి ఆ విధంగా వాటిని ఇవ్వమని ప్రత్యేకించి దయచేసి వీటికి సంబంధించి మన దగ్గర తయారయ్యేవి కూడా కాదు కాబట్టి వీటిని ప్రోత్సహించడం మానుకొని కాటన్ ను ప్రోత్సహించే విధంగా మనం